ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా మంచి ప్రోటీన్ అందించే ఆహారం చేపలే అని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. శామీర్ పేట్ పెద్ద చెరువులో ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొని చేప పిల్లలను వదిలారు. 100% సబ్సిడీతో చేప పిల్లలను వదలడం జరుగుతుందని ఎంపీ అన్నారు. శామీర్ పేట్ పెద్ద చెరువులో 7,20,000 చేప పిల్లలను వదలడం జరుగుతుందని మేడ్చల్ జిల్లా మత్స్యశాఖ అధికారిని సుకీర్తి తెలిపారు. శనివారం షామీర్పేట్ చెరువులో 2,50,000 విడుదల చేశామన్నారు. మరో 2-3 రోజుల్లో మిగతావి తరువాత రకాల చేపలు, బొచ్చలు, రవులు, మెరిగెలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మత్స్యకారుల అభివృద్ధి కోసం చెరువులలో చేప పిల్లలను వదలడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మన్నెరాజు, జిల్లా మత్స్యశాఖ అధికారిని సుకీర్తి, అధ్యక్షుడు మోహన్ కృష్ణ, డైరెక్టర్ వెంకటేష్, దేవేందర్, రాము, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శామీర్పేట చెరువులో
కొంచెం కిందికన్నా నోట్లో
ఉచిత చేప పిల్లల కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కార్యక్రమానికి మన పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు రావడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్ కానీ ఎవరు కూడా మరి జూబ్లీ హిల్స్ ఎన్నిక మీద ఉన్నటువంటి శ్రద్ధ మంత్రులకు కానీ చైర్మన్లకు కానీ మరి ఈరోజు మా మత్స్యకారులపై అందరం కూడా మనం నిరాశ చెందామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. మరి ఇప్పటికైనా కూడా మాకు మేడ్చల్ జిల్లాలో మన పొల్యూటెడ్ ట్యాంక్స్ అన్ని డ్రై ట్యాంక్స్ అయినాయి. డ్రైనేజ్ వ్యవస్థ కలవకుండా కూడా ఎంపీ గారు కూడా మేము తెలియజేయడం జరిగింది. మా దగ్గర ఉన్నదే సీడ్ 35 lakhs.
ఈ రోజు మేడ్చల్ మల్కాజ్గిరి లాంచింగ్ ప్రోగ్రామ్ శామీర్పేట నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆనరబుల్ ఎంపీ గారు రావడం జరిగింది. సో ఈ రోజు ఈ చెరువుకి గాను 7,20,000 చేప పిల్లలు ఇవ్వాల్సిన ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఈ రోజు ఒక 2 lakhs balance కూడా మేము మా అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో, సొసైటీ అధ్యక్షుడు, డైరెక్టర్స్ ఆధ్వర్యంలో స్టార్ట్ చేస్తాం.
మేడం, ఈ రోజు ఇక్కడ ఒకటే ప్రాంతంలోనే మిగతా ప్రాంతాల్లో కూడా?
ఈరోజు లాంచింగ్ కాబట్టి ఒక్క చెరువే పెట్టింది. అండ్ యాక్షన్ ప్లాన్ ప్రకారము స్థానికంగా ఎమ్మెల్యేలు గారు ప్లాన్ చేసుకుని ఆయా ప్రోగ్రామ్స్.
తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడ సముద్రం ఉండదు.
లోగో కనిపిస్తలే.
కేవలం చెరువుల మీద, ప్రాజెక్టుల మీద ఆధారపడినటువంటి ఇన్లాండ్ ఫిషరీస్ మాత్రం ఇక్కడ డెవలప్ అయ్యే ఆస్కారం ఉంది.
మాట్లాడకను. మాట్లాడకను. సారీ.
అదృష్టం కొద్దీ ఇక్కడున్నంత జల సంపద ప్రాజెక్టుల రూపంలో కావచ్చు, వాగుల రూపంలో కావచ్చు, చెరువుల రూపంలో కావచ్చు, ఇతర మత్స్య మనకి ఇక్కడ జల సంపద ఉంది.
కొంచెం కిందికి అన్న సారీ.
జల సంపదకు తగ్గట్టుగా ఇలా మత్స్యకారులు కూడా దాదాపు 40 లక్షల జనాభా ఉంది మత్స్యకారులు తెలంగాణ రాష్ట్రంలో.
అన్న లోగోని కొంచెం కింది. నా మాట్లాడగలరు.
వాళ్ళందరూ కూడా ఇప్పటికీ చేపలు పెంచుకున్నారు. ముదిరాజు రూపంలో కావచ్చు, తెలుగుల రూపంలో కావచ్చు, బంటల రూపంలో కావచ్చు, రంగుల రూపంలో కావచ్చు, రూపంలో కావచ్చు, గూళ్ళ రూపంలో, పేర్లు ఏమైనప్పటికీ కూడా ఈ లక్షల మంది మత్స్యకారులు గ్రామాల్లోనే ఉండి చెరువులను నమ్ముకొని జీవిస్తా ఉన్నారు. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మత్స్యకారులకి కొన్ని వాళ్ళకు సైకిల్ మోటార్ల పంపిణీ, మార్కెటింగ్ కోసం ఆటోల పంపిణీ, ఐస్ ఫ్యాక్టరీల నిర్మాణం, ట్రాన్స్పోర్ట్ కోసం సపోర్టు, చెర్లల్లో వేసే చేప పిల్లలు కూడా మనకు ఫ్రీగా పంపిణీ చేయడం, ఇవన్నీ కూడా మొదలు.